వంట చేయడంలో మనకెంత చేయి తిరిగి ఉన్నప్పుడు కూడా ఒక్కోసారి వంట అనేది చెడిపోతూ ఉంటుంది. కూర కానీ మనం చేసిన ఏ వంట అయినా సరే చెడిపోయింది అనుకోండి, పడేయడం, లేకపోతే ఎవరికైనా ఇవ్వడం, లేకపోతే మనమే తిని తినక ఏదో లైట్గా అట్లా టేస్ట్ చేసి దాన్ని అట్లా వదిలేయడం, మ్యాక్సిమం వేస్ట్ అవుద్ది. అట్లా వేస్ట్ కాకుండా ఉండడం కోసం ఈరోజు నేను చికెన్ కర్రీ అయితే చూపించబోతున్నా. యాక్చువల్గా ఇది నేను హడావిడి చేయడం వల్ల అంత బాగాలేదు, నీచు వాసన వస్తుంది, కర్రీ అనేది అంత టేస్ట్ లేదనమాట. అందులో వేయాల్సినవన్నీ పాళాలు అనేది సరిపోలేదు మెయిన్గా. ఎందుకంటే నేను ఉన్న సిచ్యువేషన్లో కొంచెం బయటికి వెళ్ళేది ఉండే, దానివల్ల హడావిడి చేయటం వల్ల నాకు అనేది కర్రీ అనేది కుదరలేదు. ఇప్పుడు ఈ కర్రీని నేను చేసినటువంటి కర్రీని మళ్ళీ దాన్ని తిరిగి మనం తినేలాగా టేస్టీగా ఎట్లా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇది మార్నింగ్ నేను చేసిన చికెన్ కర్రీ. ఇది బాగాలేకపోతే మళ్ళీ బయట ఉంటే స్మెల్ వచ్చేస్తుందేమోనని నేను ఫ్రిడ్జ్లో పెట్టా. ఇప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేను ఇది కర్రీ చేయబోతున్నాను అనమాట. మళ్ళీ దీన్ని చూస్తుంటేనే అర్థమవుతుంది ఇందులో మనకు పాళాలు అనేవి సరిపోలేదని. దీనికోసం నేనైతే మళ్ళీ కర్రీ చేయడం కోసం స్టవ్ వెలిగించి ఇట్లా మందంగా ఉన్న కడాయి అనేది తీసుకున్నా. అడుగంటది అనమాట ఇట్లాంటివి తీసుకుంటే. మీ దగ్గర స్టెయిన్లెస్ స్టీల్ ఇట్లాంటివి ఉంటే, లేదా కాస్ట్ ఐరన్ ఇట్లాంటివి ఉంటే తీసుకోవచ్చు. ఏ గిన్నె అయినా తీసుకోండి, అడుగు మందంగా ఉన్నదైతే తీసుకోండి. అదైతే చెప్తున్నా క్లియర్గా. అడుగు మందంగా ఉంటేనే మనకి ఇది అడుగు పట్టేయకుండా ఉంటుంది. అడుగు పట్టిందనుకోండి అది త్వరగా అడుగంటేసి కూర అసలుకే పనికిరాదు. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేయాలి ఖచ్చితంగా. ఇందులో ఆయిల్ ఉన్నప్పటికీ కూడా వన్ టేబుల్ స్పూన్ అయితే మనం వేసుకోవాలి. వేసుకోకపోతే మనకి ఆ కూర అనేది చేసుకోవడానికి కుదరదు. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత మనం వండినటువంటి కూర ఉంది కదా, అది వేయండి. వేసుకొని ఎక్కువ తిప్పకూడదు అనమాట. మనం తిప్పితే ఇది ఆల్రెడీ కర్రీ ఉడికుంది కాబట్టి ఇదంతా చెడిపోయే అవకాశం ఉంటుంది. అంటే ముక్క అనేది చిదురైపోతుంది అనమాట. ఎక్కువ గరిటె పెట్టి తిప్పకుండా నిదానంగా తిప్పుకుంటూ ఉండండి. ఒక్క ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మీకు దగ్గర పడిపోతుంది ఇదంతా. అందులో ఉన్న గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేస్తుంది. ఇట్లా నిదానంగా అడుగు పడుతూ ఉంటుంది అనమాట. అది ఎక్కువ మాడకముందే మీరు గరిటెతో ఇట్లా గీరండి. ఆ గీరడం వల్ల ఏంటంటే అది మంచిగా ఫ్రై అయ్యి ఉంటుంది అనమాట గ్రేవీ. అది తినేటప్పుడు బాగుంటుంది. దానివల్ల ఈ చేసుకున్నటువంటి కర్రీకి ఇంకా టేస్ట్ వస్తుంది. దానివల్ల స్కిప్ చేయకుండా కంపల్సరీగా దాన్ని అనేది గరిటె మంచి దగ్గరకు అనుకుంటా ఉండండి. అప్పుడు గ్రేవీకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ మాత్రం గ్రేవీ అయితే నాకు సరిపోతుందండి. ఇంకా మీకు బాగా డ్రై ఫ్రై కావాలంటే అట్లా కూడా వేయించుకోవచ్చు. కాకపోతే నాకు నేను ఇట్లా తడి పొడిగా ఉంచుకున్నాను నేను, నాకు సరిపోతుంది. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. తర్వాత ఉప్పు కారం వన్ వన్ టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాలి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చిదనం పోయేంత వరకు మనం ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. దీన్ని అడుగు నుండి తిప్పుకున్నట్లయితే మనకు ముక్క అనేది చెదిరిపోదు అనమాట.
ఫైనల్గా అయితే ఇందులో మనం గరం మసాలా పౌడర్ ఇది ఒకటి హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం అన్నీ వేసుకున్నాం కాబట్టి లాస్ట్లో చూసేసుకుంటే సరిపోతుంది. గరం మసాలా పౌడర్ వేసిన తర్వాత రెండు నిమిషాలు అట్లా వదిలేసిన తర్వాత అప్పుడు తిప్పండి లాస్ట్లో. మీరు ఈ కర్రీని అంతా ప్రాసెస్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే నేను ఫస్ట్ నుంచి కూడా మూత పెట్టలేదు. ఎందుకంటే మూత పెట్టకూడదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఉడికిన కూర కాబట్టి మనం మూత పెడితే అదంతా చిదురు చిదురు అయిపోతుంది, పేస్ట్లా అయిపోతుంది చికెను. ఇక మన కూరకు పనికిరాదు. అందుకని చెప్పి మూత పెట్టుకోకుండా ఓపెన్ ఫ్రై అనేది చేసుకోవాలి. అయిపోయిందండి కర్రీ అయితే. చూసారు కదా, చాలా నీట్గా ఫ్రై లాగా ఎట్లా వచ్చిందో, తడి పొడిగా ఉంది కర్రీ అయితే. మరీ డ్రై ఫ్రై అయితే ఏం కాలేదు. డ్రై ఫ్రై అంటే ఇంకా గలగలఆడుతూ ఉంటాయి అన్నమాట ముక్కలు. ఈ మాత్రం గ్రేవీ ఉంటే మనం రైస్లోకి ఒక ఒకటి లేదా రెండు ముక్కలు వేసుకుంటే మనకు రైస్ అంతా కలిసిపోతుంది. ఆ గ్రేవీ కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఏదైతే మనకి కడాయికి మంచిగా ఫ్రై అయింది కదా, గ్రేవీ అంటుకుంది కదా, దాన్ని మనం గీరి మళ్ళీ గ్రేవీలో కలిపాం కాబట్టి అది కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇదేనండి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్కి సపోర్ట్ చేసిన వారు అవుతారు. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి ఉన్నాయి, చూడాలనుకుంటే చూడొచ్చు. Thank you for watching. Bye bye. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends.